ఏపీలో ఐదు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అవటంతో అసెంబ్లీలో ఎమ్మెల్యేల సంఖ్యాపరంగా ఐదు సీట్లు కూటమికి దక్కే ఛాన్స్ ఉన్నాయి. అందులో ఓ సీటు జనసేనకు కన్ఫర్మ్ చేయగా పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు నామినేషన్ కూడా వేశారు. మరో సీటు బీజేపీ అడుగుతున్నట్లు తెలుస్తుండగా బీజేపీకి ఇవ్వకపోతే టీడీపీకి నాలుగు సీట్లు దక్కనున్నాయి. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీల నాలుగు బెర్తల కోసం కృష్ణా జిల్లా నుంచే ముగ్గురు నేతలు రేసులో ఉన్నారు. బుద్ధ వెంకన్న, దేవినేని ఉమామహేశ్వరరావు, వంగవీటి రాధా పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ముగ్గురు మూడు సామాజిక వర్గాలకు చెందినవారు కావటంతో ఈ ముగ్గురిలో ఒకరికి ఎమ్మెల్సీ బెర్త్ దక్కటం ఖాయమని తెలుస్తోంది. కానీ అదృష్టం ఎవరికి దక్కుతుందనేది ఇక్కడ ఇంట్రెస్టింగ్గా మారింది. సామాజిక సమీకరణాలే కాకుండా కష్టకాలంలో పార్టీ కోసం పనిచేసిన నేతలుగా ఈ ముగ్గురికి గుర్తింపుంది. టీడీపీ సీనియర్ నేత, మాజీ మంత్రి, ఉమ్మడి కృష్ణా జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన దేవినేని ఉమామహేశ్వరరావు ఎమ్మెల్సీ ఆశావహుల్లో ఉండగా మొన్నటి ఎన్నికల్లో ఆయన సీటు త్యాగం చేశారు. ఉమ్మడి జిల్లా అధ్యక్ష బాధ్యతను చూసిన ఉమాకు మైలవరం కాకపోయినా పెనమలూరు, గన్నవరం టికెట్ అయినా వస్తుందని ఆయన అనుచరులు అనుకున్నా ఆయనకు అధిష్టానం టికెట్ ఇవ్వలేదు. పార్టీ పవర్లోకి వచ్చాక కూడా తనకు సముచిత స్థానం దక్కటం లేదని ఉమా సైలెంట్గా ఉన్నట్లు టాక్ వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఉమాకు ఎమ్మెల్సీ పదవి వస్తుందని ఆయన అనుచరులు భావిస్తున్నారు. మరో నేత బుద్ధా వెంకన్న వైసీపీ దాడులను ఎదుర్కొని విజయవాడలో పార్టీ బలోపేతం కోసం శ్రమించిన నేతగా గుర్తింపు పొందారు. గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వ విధానాలపై గళమెత్తడంతో ఆయనపై వైసీపీ ప్రభుత్వ హయాంలో ముప్పై ఏడు కేసులు నమోదయ్యాయి. విజయసాయిరెడ్డి, కొడాలి నాని, వల్లభనేని వంశీలకు గట్టిగా కౌంటర్లిస్తూ వైసీపీని ఎదుర్కొంటూ వచ్చారు. టీడీపీ ఆఫీస్, చంద్రబాబు ఇంటిపై దాడి సందర్భంలోనూ వైసీపీ నేతలకు ఎదురుగా నిలబడి తలపడ్డారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో ఆయనపై దాడి జరిగింది. అలా ఎన్టీఆర్ జిల్లాలో బలమైన బీసీ నాయకుడిగా ఉన్న బుద్ధా వెంకన్న ఎమ్మెల్సీ పదవిని ఆశిస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లాలోని మరో ప్రధానమైన నాయకుడు వంగవీటి రాధాకృష్ణ. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు టీడీపీలో చేరిన ఆయన ఆ ఎన్నికల్లో పార్టీకి మద్దతుగా ప్రచారం చేశారు. అప్పటి నుంచి టీడీపీలోనే కొనసాగుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమికి స్టార్ క్యాంపెయినర్గా పనిచేశారు. వంగవీటి మోహనరంగ వారసుడిగా, కాపు సామాజిక వర్గానికి చెందిన బలమైన నేతగా గుర్తింపు ఉన్న రాధాను ఈసారి తప్పకుండా ఎమ్మెల్సీ పదవి వరిస్తుందని ఆయన అనుచరులు భావిస్తున్నారు. కృష్ణా జిల్లాలో ఈ ముగ్గురితో పాటు మరో ఒకరిద్దరు పేర్లు కూడా ఎమ్మెల్సీ రేసులో వినిపిస్తున్నాయి. పెడన నియోజకవర్గంలో బూరగడ్డ వేదవ్యాస్కు సముచిత స్థానం కల్పిస్తామని పార్టీ నాయకత్వం అప్పట్లో చెప్పటంతో ఆయన కూడా ఎమ్మెల్సీ పదవి వస్తుందని ఆశిస్తున్నారు. పెనమలూరు నియోజకవర్గానికి చెందిన గొట్టిపాటి రామకృష్ణ ప్రసాద్కు ఎప్పుడూ నిరాశ ఎదురవుతోంది. ఎమ్మెల్యేగా బోడె ప్రసాద్, ఎమ్మెల్సీగా రాజేంద్ర ప్రసాద్ ఉండటంతో గొట్టిపాటి ఆశలు ఇప్పటి వరకు నెరవేరలేదు. న్యాయవాదిగా పార్టీ నేతల కేసులను వాదిస్తూ ఉండటంతో కొన్ని జిల్లాలకు పరిశీలకుడిగా వేశారు. పార్టీలో సీనియర్గా ఉన్న గొట్టిపాటి పేరు కూడా ఎమ్మెల్సీ రేసులో వినిపిస్తోంది. ప్రధానంగా ఈ ముగ్గురు నేతల్లో అవకాశం దక్కేదెవరికో మరో ఒకటి రెండు రోజుల్లో తేలిపోనుంది.